జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా పుస్తక ప్రేమికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చరిత్ర నుంచి నేటి సమాజ గమనం వరకు, మానసిక శాస్త్రం నుంచి మనిషి నిర్మాణం వరకు, విజ్ఞాన శాస్త్రం నుంచి అంతరిక్షం వరకు, భూమి నుంచి ఆకాశం అంచుల వరకు, విత్తు నుంచి చెట్టు వరకు, అణువు నుంచి అటంబాంబు వరకు, సమస్త విశ్వం నుంచి మత విశ్వాసముల వరకు, రంగస్థలం నుంచి రంగుల ప్రపంచం వరకు, రాజ్యాలు ఏలిన రాజుల నుంచి నేటి ప్రజాస్వామ్య నాయకుల వరకు, ఇలా ఒకటేమిటి, మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి కూడా పుస్తక జ్ఞానం అవసరం. పుస్తకాలు మనిషికి మనోవిజ్ఞానాన్ని, ఉల్లాసాన్ని ఖచ్చితంగా అందిస్తాయండి. ఇందులో కాదనలేనటువంటి సత్యం ఇది. రామాయణం, భారతం, భాగవతం, వేదశాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనకి నేర్పాయి. వాటికి సాక్షిభూతం మన పుస్తకాలే కదండి. నిజానికి ఒక తరం నుంచి మరో తరానికి జ్ఞానం ప్రసారం జరగడంలో పుస్తకాల పాత్ర ఇంత అంతా అని మనం చెప్పలేమండి. ఒకప్పుడు ఒక వ్యక్తి ఏ ఏ పుస్తకాలు చదువుతున్నాడు అనే దాన్ని బట్టి అతని ప్రతిభను, మేధాశక్తిని అంచనా వేసేవారు. టీవీ మాధ్యమాలు లేని కాలంలో ప్రజలకు పుస్తకాలే కదండి కేవలం కాలక్షేపానికే కాక విజ్ఞానదాయకంగా కూడా ఉండేవి కదండి. మంచి పుస్తకం మంచి మనసుకు మరో పేరు అంటారు. మరి సొంత పుస్తకం మంచి మనిషికి మరో తోడు అంటారు. అయితే మరి కొంతమంది చెప్తూ ఉంటారు, కొన్ని పుస్తకాలను రుచి చూడాలి, కొన్నిటినైతే మింగేయాలి, కొన్నిటిని నమిలి జీర్ణం చేసుకోవాలి అంటారు మన పెద్దవాళ్ళు. పుస్తకం కన్నతల్లి ప్రేమను పోషిస్తుందని చాలామంది మహానుభావులు చెప్పిన విషయమేనండి ఇది. మంచి పుస్తకం జ్ఞానాన్ని రంగరించి పెడుతుంది. దాన్ని జీర్ణం చేసుకుని నర నరానికి ఎక్కించుకోవడమే మనం చేయాల్సినటువంటి పని అండి. మరొక ప్రముఖ రచయిత కాఫ్కా అనే ఆయన ఇంకాస్త ముందుకెళ్ళి ఒక మంచి పుస్తకం ఎలా ఉండాలో చాలా గొప్పగా చెప్పారండి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనల్ని గుచ్చి గాయపరిచి ఇబ్బంది పెట్టే రచనలనే మనం చదవాలి. మనం చదువుతున్న పుస్తకం మన తలపై మొట్టి మేల్కొల్పని పక్షంలో అసలు ఆ పుస్తకం చదవడం ఎందుకు? మన్ని మేల్కొల్పని పుస్తకం మన ముందు 1000 ఉంటే ఉపయోగం ఏముంది? మంచి పుస్తకం ఒక దుస్సంఘటనలాగా మనల్ని ప్రభావితం చేయాలి. మనకన్నా మిన్నగా మనం ప్రేమించే ఆప్తుల మరణంలాగా మనల్ని తీవ్రంగా కలిచివేయాలి. అందరికీ దూరంగా ఏకాంతంగా అరణ్యాలకు పారిపోవాలనిపించి లా ప్రేరేపించాలి. పుస్తకం మనలో గడ్డకట్టిన సముద్రాల్ని గొడ్డలిలాగా పగలగొట్టాలి.
అంటారు కాఫ్కా. తినడానికి లేకపోయినా పుస్తకాలు కొనేవాళ్ళు, పుస్తకాలున్నా చదవలేని వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈ సమాజంలో. పుస్తకం విలువ దాన్ని చదివేవాడికే తెలుస్తుందండి. ఈ విషయం మాత్రం వాస్తవం అండి. చదివేవాడికి చదవని వాడికి తేడా ఏంటంటే వాళ్ళ మాటల్లో మనకి తెలిసిపోతుంది. పుస్తక జ్ఞానం ఉన్నవాడి మాట, పుస్తక జ్ఞానం లేని వాడి మాట వాళ్ళ మాటల్లో మనకు సుస్పష్టంగా మనకు తెలుస్తుందండి. ఇలాంటి పుస్తకాల ప్రాధాన్యాన్ని అందరూ గుర్తించే ఉద్దేశంతో ఈరోజు అంటే ఏప్రిల్ 23ను ప్రపంచ పుస్తక దినోత్సవంగా ప్రకటించింది మన ఐక్యరాజ్య సమితి అండి. రచయితల హక్కుల పరిరక్షణ కోసం ఇదే రోజు కాపీరైట్ దినోత్సవం కూడా పాటిస్తున్నారండి. పుస్తకం అంటే విజ్ఞానం, విజ్ఞాన భాండాగారంగా మనం మాట్లాడుకోవచ్చండి. ఇది ఒక మహాసముద్రం లాంటిదండి. అందుకనే సంఘ సంస్కర్త అయినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒక మాట, అద్భుతమైన మాట అన్నారండి. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ మంచి పుస్తకం మాత్రం కొనుక్కో అని అన్నాడు ఆయన. కానీ నేడు సాంకేతిక విజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోందండి. కొద్ది ఇంటర్నెట్, వాట్సాప్ల సంభాషణలతో పసిపిల్లవాడి దగ్గర నుంచి పెద్దల వరకు కూడా కాలాన్ని వృధా చేస్తున్నారే కానీ ఎవరు కూడా ఒక మంచి పుస్తకాన్ని చదవడానికి మక్కువ చూపించట్లేదండి. వాట్సాప్లు, ఫేస్బుక్ల మీద చూపించినటువంటి ఇంట్రెస్ట్ ఒక మంచి పుస్తకాన్ని చదవడానికి ఇష్టపడట్లా. ఆనాడు చదువు లేని వాళ్ళు కూడా చదవడానికి ప్రయత్నం చేసేవారండి. ఒక పుస్తకం కొనుక్కుని చక్కగా చదవడానికి ప్రయత్నం చేసేవారు. ఈనాటి తరానికి పుస్తకం చదవడం అంటే ఒక వికారంలాగా తయారైంది. చిన్నప్పటి నుంచి పిల్లల్లో కథల పుస్తకాలు చదివించే అలవాటు చేస్తేనండి అదే అలవాటు మారి యువతరం అన్ని విషయాల్లో పోటీ పడేటట్లు పుస్తకాలు చదవడంలో పోటీ పడతారండి. ప్రపంచవ్యాప్తంగా ఆశ్చర్యపోయే సంఘటన ఒకటి ఉందండి. 77.4 కోట్ల మంది ప్రజలు అసలు పుస్తకం చదవటం లేదని యునెస్కో సర్వేలో వెల్లడైందండి. దీన్ని బట్టి మనకి తెలియట్లా ఇంకా ఈ రేషియో ఇంకా పెరిగే అవకాశం ఉంది తప్పించి తగ్గే పరిస్థితిలో ఏం లేదండి. ఆఫ్రికాలోని ప్రజలకు సొంత పుస్తకాలు అతి కొద్ది మందికి మాత్రమే ఉన్నాయండి. రేపటి పౌరులుగా ఎదగాల్సిన నేటి పిల్లలను తీర్చిదిద్దేవి పుస్తకాలే కదండి. ఆ పుస్తకాలనే చదవలేకపోతే ఎలాగండి? ఇదివరకు స్కూల్కి విద్యార్థి వెళ్తున్నాడంటే అచ్చు పుస్తకాలు తీసుకుని వెళ్ళేవాడు. ఈనాడు అచ్చు పుస్తకం చూసి పిల్లలు ఎన్ని రోజులైందో. పెద్దలు నేర్పించే దానికంటే త్వరగా పుస్తకాలతోనే నేర్చుకుంటారండి పిల్లలు. వారిలో జ్ఞానం, సృజనాత్మకత పెరగాలంటే పుస్తకాలు ఒక్కటేనండి మార్గం. పెరిగే వయసులో ప్రపంచాన్ని అర్థం చేసుకుని పిల్లలకు ఒక సొంత ప్రపంచాన్ని సృష్టించుకోగలగాలండి.
మన తర్వాతి తరాలకి మన పుస్తకాలకి మించిన ఆస్తి మనం ఏమి ఇవ్వలేమండి. ఆస్తులు ఇచ్చినా అవి కరిగిపోవచ్చు, కానీ పుస్తక జ్ఞానం ఇచ్చిస్తే అది కరిగిపోదు, తరిగిపోదండి. కాబట్టి మన పిల్లలకు పుస్తక జ్ఞానం అందిద్దాం. వాళ్ళు జ్ఞాన వికాసాన్ని పెంపొందించడానికి మనవంతు మనం ప్రయత్నం చేద్దాం. మన హైందవ సంప్రదాయంలో రాయిలో కూడా దైవాన్ని దర్శించగల గొప్ప సంప్రదాయం మనకు ఉందండి. అందుకే మనం చదివే పుస్తకాన్ని సరస్వతీ మాతతో మనం పోలుస్తాం. గూగుల్కి వెళ్ళి చదివిన దానికన్నా పుస్తకాన్ని కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టిన చదివిన దానికి చాలా తేడా ఉందండి. ఈ రోజైనా పుస్తకాన్ని కొనటం అలవాటు చేసుకుందామండి. మన విజ్ఞానమును ప్రపంచానికి పంచుదాం. అందుకనే మన పెద్దలు అంటూ ఉంటారు, పుస్తకం హస్తభూషణం. అలాగే మన సుభాషితకారులు కూడా చాలా చక్కగా చెప్తూ ఉంటారండి. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అథవా పునరాయాతి జీర్ణం భ్రష్టాచ కండసః. ఎంత చక్కగా చెప్తోందండి మన సుభాషితాలు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అథవా పునరాయాతి జీర్ణం భ్రష్టాచ కండసః. అంటే పుస్తకం కానీ స్త్రీ కానీ డబ్బు కానీ పరాయి వాళ్ళ చేతుల్లోకి వెళితే అవి తిరిగి రావటం జరగదండి. ఒకవేళ తిరిగి వచ్చినా పుస్తకం అనేది చిరిగిపోతుంది, స్త్రీ చెడిపోతుంది, డబ్బులు విడతలు విడతలుగా వస్తాయి. కాబట్టి మనం పుస్తకాన్ని ఎంత కాపాడుకోవాలనేది చాలా సుస్పష్టంగా మన సుభాషితకారులు మనకు తెలియజేశారు. నేడు ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా పుస్తక ప్రేమికులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.